కొండా లక్ష్మణ్ బాపూజీ పద్మశాలి అభివృద్ధి కమిటీ వారి ఆధ్వర్యంలో పట్టణ పద్మశాలి సంఘం ఎన్నికలు నిర్వహించుకొని మరి అధ్యక్షుడిగా మన దత్తాత్రేయ గారు గెలిచారు. మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, వారి కమిటీని అందరినీ కూడా అభినందిస్తూ, ఏ నమ్మకంతోనైతే పద్మశాలి కుటుంబాలు మిమ్మల్ని ఎన్నుకున్నారో ఆ అభివృద్ధిని మీరు ముందుకు తీసుకొని పోవాల్సిందిగా వారికి నేను సూచిస్తా ఉన్నా. మరి ఇంతకుముందు వెంకట నరసయ్య గారు ఉన్నారు, వారికన్నా ముందు సత్యపాల్ గారు, బిల్లా మహేష్ గారు, మా తమ్ముడు మురళి, వీళ్ళందరూ కూడా ఈ కమిటీలో ఉన్నారు. ఇంకా చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు కమిటీలో ఉన్నారు. చిలక నరసయ్య గారు, అరే నా పేరు మర్చిపోతున్నాం అన్నట్టు చిలక నరసయ్య గారు ఉన్నారు, మా చిచ్చా ఉన్నాడు. అయితే వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ప్రస్తుత కమిటీ, ఇంతకు ముందున్నటువంటి కమిటీ, దాదాపుగా సీనియర్ నాయకులందరూ ఇక్కడ ఉన్నారు. మీరు ఎన్నికలు ఎట్లా నిర్వహిస్తారో నాకు తెలుసు. దాదాపు ఎమ్మెల్యే ఎలక్షన్ ఎట్లా నడుస్తుందో ఆ విధంగా మీరు ఇంటింటికి పోయి వాళ్ళని బతిమిలాడి ఓట్లు వేయించుకునేటటువంటి తంతు ఆ పద్మశాలి ఎన్నికల్లో ఉంటాయి నాకు తెలుసు. చాలా జిద్దిగా పోతారు, పోయి మీరు ఎలక్షన్లో గెలిచారు. గెలిచిన తర్వాత సరే, ఇంతకుముందు సత్యపాల్ గారు వారి శక్తికి మించి వారు కూడా చేసిరు, వెంకట నరసయ్య గారు వారు కూడా చేసిరు, మా దత్తాత్రేయ గారు కూడా మీ కమిటీ సభ్యులు మీరందరూ కూడా మీ సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి నేను సూచిస్తూ, మీ అందరికీ తెలుసు ఈరోజు నేను ఎమ్మెల్యే లేకపోయినా మీరంటే నాకు చాలా అభిమానం ఉంది కాబట్టి నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. ఈరోజు నా దగ్గర బంధువులది ఒక ఫంక్షన్ ఉంది. మా దత్తాత్రేయ గారు, సత్యపాల్ గారు, బిల్లా మహేష్ గారు వీళ్ళందరూ మన ఒక 10 మంది హైదరాబాద్కి వచ్చారు. వచ్చి అన్నా లేదన్నా మీరు ఎమ్మెల్యే ఉన్నా మీరు లేకున్నా మీరంటే మా గౌరవం, మీరు ఖచ్చితంగా రావాలని చెప్తే మరి ఇంత ప్రేమతో హైదరాబాద్ వచ్చారు కాబట్టి నేను కూడా వస్తా అని చెప్పిన. 11 గంటల కల్లా మీరు రావాలి అంటే నేనేమనుకున్నా అంటే 11 గంటలకు వస్తే 12 గంటలకు వెళ్ళిపోవచ్చు, 2:30 ఫంక్షన్ పోవచ్చు అని అనుకున్నా. అప్పటి నుంచి రెడీ ఉన్నా కానీ ఇంకా కొంచెం సమయం పడుతుందంటే ఎదురు చూస్తూ ఉన్నా. అందుకే నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసిన, దయచేసి నాతో మాట్లాడిపోయండి, నేను మాట్లాడిపోతానని చెప్పేసి. అయితే మీకు తెలుసు నిజామాబాద్ పట్టణం అభివృద్ధి ఏ విధంగా చేసినామో మా హయాంలో, అదేవిధంగా సమానంగా అన్ని కులాలను కూడా అభివృద్ధి చేసినాం. అత్యధికంగా ఏ కులానికైనా నేను నిధులు ఇచ్చినా అని చెప్తే అది పద్మశాలి సంఘానికి అని చెప్పేసి, కులస్తులకి అని చెప్పేసి మీకు మళ్ళీసారి తెలియజేస్తా ఉన్నాను.
సత్యపాల్ గారు మా పార్టీలోకి వచ్చినప్పుడు కొన్ని డిమాండ్లు పెట్టిండు. ఆయన పెట్టే డిమాండ్ ఏంటంటే, నా సొంత ఇంటికో ఆయన కుటుంబానికి అడగలే. ఆయన మా పద్మశాలి ఏం చేస్తారని అడిగిండు. అడిగితే ఆయన చెప్పినాం, ఇదిగో ఈ చిట్టా, ప్రతి సంఘానికి 5 లక్షల రూపాయలు ఇస్తాం, మీ ఎన్ని సంఘాలు ఎన్ని తరఫాలు ఉన్నాయి అన్ని తరఫాలకు 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పినాం, ఇచ్చినాం. మళ్ళీ ఆ గుడి పక్కన ఉన్నటువంటి సంఘానికి 50 లక్షల రూపాయలు ఒక మినీ కళ్యాణ మండపం కోసం ఇచ్చినాం. కోటి రూపాయలు ఇంకో కళ్యాణ మండపం కట్టడం కోసం ఇచ్చినాం. దాన్ని భూమి పూజ చేసినప్పటికీ అది నోచుకోలేదు. ఆ కోటి రూపాయలు కూడా ఇక్కడనే ట్రాన్స్ఫర్ చేసినాం. మన గుడి కోసం 25 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాం. మరి 25 లక్షల రూపాయలకి ప్రభుత్వం యొక్క రూల్ ఎట్లుంటుందంటే ఒక 20% మనం కాంట్రిబ్యూషన్ కట్టాలి. కానీ ఒక్క రూపాయి కాంట్రిబ్యూషన్ లేకుండా నేను ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి స్పెషల్ ఆర్డర్స్ తీసుకొచ్చినటువంటి సంగతి కూడా వీళ్ళందరికీ తెలుసు. ఆ రోజు మొదలైంది, మొదలై ఈరోజు బ్రహ్మాండంగా రూపుదిద్దుకుంది. సత్యపాల్ గారి పీరియడ్ అయిపోయింది. సంఘాలకు ఇచ్చినాం, కోటి రూపాయలు ఇచ్చినాం, 50 లక్షలు ఇచ్చినాం, గుడికి ఇచ్చినాం, బడికి కూడా ఇచ్చినాం. బడికి ఆ రోజు 10 లక్షల రూపాయలు కావాలంటే శ్మశాన వాటికి 20 లక్షలు ఇచ్చినాం. గంగా కిషన్ గారు అనుకుంటారు రోజు. హాస్టల్ కూడా కోటి రూపాయలు ఇచ్చినాం. ఇన్ని నిధులు దాదాపు 8.5 కోట్ల రూపాయల నిధులు కేవలం పద్మశాలి మన సంఘాలకే ఇచ్చినాం. దాని తర్వాత మా వెంకట నరసయ్య గారు ప్రెసిడెంట్ అయింది. ప్రెసిడెంట్ అయిన తర్వాత నన్ను ఆహ్వానించారు. అక్కడికి వచ్చిన నన్ను ఎవ్వరేం అడగలే, కానీ కాలు చేతులతో పోయేటటువంటి అలవాటు మాకు లేదు. ఆ రోజు ఏం చెప్పినామంటే 5 లక్షల రూపాయలు ఇచ్చి ఒక 4-5 ఏళ్ళు అయింది, మళ్ళీ ఈసారి కూడా కొన్ని పనులు మధ్యలో ఆగిపోయినాయి, ఇంకా అసంతృప్తి ఉన్నాయని చెప్తే మళ్ళీ అన్ని సంఘాలకు 5-5 లక్షల రూపాయలు ఇచ్చినాం. ఈరోజు మరి చాలా ఆనందంగా ఉంది. కానీ ఎక్కడ పోయినా, ఏ కుల సంఘాలకు పోయినా, ఏ మీటింగ్లకు పోయినా నేను డబ్బులు ఇచ్చే పోతుంటే, కానీ ఇచ్చే పరిస్థితిలో నేను లేను ఇప్పుడు. నా దగ్గర ఏం లేవు ఇప్పుడు, ఎందుకంటే అధికారం అంతా వీళ్ళ దగ్గర ఉంది. కావాలని కేవలం నేను వచ్చి మీ అందరినీ కలుసుకొని పోవాలి, మీరు నన్ను మర్చిపోద్దు, నేను మిమ్మల్ని మర్చిపోద్దు అనేటటువంటి ఉద్దేశంతో నేను వచ్చినాను.
ఈరోజు చాలామంది నాకు ఫోన్లు చేస్తారు. నేను ఎమ్మెల్యే లేకపోయినా ఒక దసరా రోజు, దీపావళి రోజు, ఏదో పండగనో, కొత్త సంవత్సరమో, లేకపోతే శుభకార్యాలకు ఫోన్ చేసి మాట్లాడతారు. చెప్తారు, అన్నా మీరు పెట్టినటువంటి చెట్లకు నీళ్లు కూడా కరువైనాయి అన్నా, మీరు పెట్టినటువంటి స్తంభాలకు లైట్లు కూడా కరువైనాయి అంటారు. నేను నవ్వి ఊరుకుంటా అంతే, ఎందుకంటే నేను ఇప్పుడు ఏం చేసే పరిస్థితులు లేను కాబట్టి. చాలా బ్రహ్మాండంగా నాకు ఇచ్చినటువంటి 10 సంవత్సరాల్లో నిజామాబాద్ని తెలంగాణ రాష్ట్రంలో మనం ఒక అగ్రభాగాన్ని నిలబెట్టినాం. మరి మీరందరూ కూడా నాతో పాటు ఉన్నారు 2 ఎలక్షన్లలో. సరే, మనం ఏం జరిగిందో అది ఎవరు కూడా శాశ్వతం కాదు రాజకీయాల్లో, రాజరికం కాదు. కొన్నిసార్లు గెలుస్తుంటాం, కొన్నిసార్లు ఓడిపోతుంటాం, కొన్నిసార్లు అధికారంలో ఉంటాం, కొన్నిసార్లు ప్రతిపక్షంలో ఉంటాం. అయినా కూడా ప్రజల సంబంధాలు మాత్రం చాలా ముఖ్యం. ఆ సంబంధాలు ఉండాలని నేను ప్రతి వారం వస్తా. వచ్చి మా సోదరులు, మా కార్యకర్తలు అందరినీ కూర్చోబెట్టి పార్టీ ఆఫీస్లో కూర్చొని ఛాయ్ తాగి మామూలుగా అందరం పోతాం. కష్ట సుఖాల్లో ఎవరైనా శుభకార్యాలు అయితే వాళ్ళ ఇంటికి పోతాం. ఎవరికైనా ఇబ్బంది జరిగిందో, ఏదైనా ఆరోగ్యం బాగాలేదో, ఎవరైనా చనిపోయినా వాళ్ళ ఇంటికి పోతా. ఇలాంటి కార్యక్రమాలు ఏమున్నా నేను ముందుకు పోతా. మరి చాలా రోజులు అయింది మిమ్మల్ని కలిసి, అంటే దాదాపు ఎలక్షన్లు అయిపోయి సంవత్సరంన్నర అయింది. సంవత్సరంన్నర తర్వాత పద్మశాలి సోదరులు ఇక్కడ కలుసుకోలే. మరి ఇది ఒక మంచి వేదిక. మరి మా సోదరులందరూ కలిసి, దత్తాత్రేయ గారు మీరందరూ కలిసి నన్ను ఆహ్వానించారు కాబట్టి ఈ వేదికలో అందరినీ కలవాలనేటటువంటి ఉద్దేశంతో నేను వచ్చిన. మరి నాయకుడు అంటే ఎట్లుండాలంటే ఓటు వేసినా మా వాళ్ళే అనుకోవాలి, తిరస్కరించినా మా వాళ్ళే అనుకోవాలి. ఈరోజు నిజామాబాద్ ప్రజలు నన్ను తిరస్కరించినా కూడా నేను గౌరవంగానే భావిస్తున్నా. ఎందుకంటే there is next time always. నేను 2009లో నేను ఓడిపోయినా ఎంపీగా పోటీ చేసి, కానీ నేను రాజకీయాలు విడిచిపెట్టలేదు. 2014లో గెలిచిన, 2018లో గెలిచిన, మళ్ళీ 23 ఎలక్షన్ అయింది ఓడిపోయినాం. కానీ మళ్ళీ 28 ఎలక్షన్స్ వస్తాయి కదా. సో అప్పుడు ఖచ్చితంగా మీరు నా ఎంబడి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, అప్పుడు ఆనాడు జరిగేటటువంటి ప్రమాణ స్వీకారంలో మీ పెద్ద మనుషులు ఎవరు మళ్ళీ ఒకరు అధ్యక్షులు అవుతారు. మళ్ళా ఖచ్చితంగా నా చేతికి పగ్గాలు వచ్చిన రోజు మీ ప్రతి సంఘాలకు మళ్ళీ నేను డబ్బులు వరాల జల్లు కురిపిస్తా అని చెప్పేసి తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. మరోసారి నూతన కార్యవర్గానికి నేను అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్, జై తెలంగాణ, జై మార్కండేయ.